V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఇంటి వారిని కూడా ఇల్లు కట్టేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రస్తుత పరిస్థితిలో సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడు గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. వీరికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3 లక్షల స్కీము ఇస్తా అని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత వీరి యొక్క ఇల్లును కూడా కట్టుకున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. వీరు కట్టుకున్నది 60 గజాల్లోనే 3 లక్షల స్కీమ్ మాకు కూడా వర్తిస్తుందని చెప్పి ప్రధానంగా ఇల్లు కట్టిన పరిస్థితి. కానీ ఆ సమయంలో వీళ్ళకి 3 లక్షలు శాంక్షన్ కాకపోవడం, అదేవిధంగా ఇప్పుడు 5 లక్షల స్కీమ్ కూడా పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశం కొద్దీ వీరు ఇల్లు కట్టుకున్నారు. కానీ ఇక్కడ ఇల్లు గతంలో పిల్లలు పోసినారని చెప్పి ఒక అధికారులు వచ్చి మేము ఇందులో కట్టము అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో 3 లక్షలు ఇస్తే మాకు ఇల్లు అవుతుంది, మేము కూడా ఒక సొంత ఇల్లు కల నెరవేరుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి చెప్పాల యాదగిరి, అదేవిధంగా రాజమణి ఇద్దరు కూడా వీరు ఇల్లు కట్టుకోవడానికి ముందుకొచ్చారు. కానీ ఇటువంటి పరిస్థితి చూస్తుంటే వీళ్ళని అంటే ఘోరాది ఘోరంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పు చేసి ఇల్లు కట్టుకున్నారు, కానీ ఇచ్చేటువంటి యొక్క 3 లక్షలు కావచ్చు, 3 లక్షలు అయిపోయిన తర్వాత 5 లక్షల రూపాయలు మాకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఆదుకుంటారు, మేము సొంతింటి కల నెరవేరుతుందని చెప్పి ప్రధానంగా యాదగిరి, రాజమణి కూడా ఆశపడ్డారు. కానీ వీరి యొక్క ఆశలు అడియాసలైన పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి యాదగిరి ఉన్నారు. చెప్పండి యాదగిరి, అంటే ఎట్లా, ఎందుకు గతంలో మరి 3 లక్షలు నీకు రాలేదు, ఇప్పుడు 5 లక్షల స్కీమ్లో కూడా మంజూరు కాలేకపోయింది, ఏం చెప్తావు ఆ విషయంలో?
సార్, అప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు కూడా మాకు ఈ 3 లక్షల శాంక్షన్ అయిందని చెప్పారు. అప్పుడు కూడా మా పేరు రాలేదు. అప్పుడు అంతట్లో ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం పోయిన తర్వాత ఇక ప్రభుత్వం మళ్ళీ ఏదైనా ప్రభుత్వం వస్తే మాకు ఇంకేదైనా ఆశ కల్పించి ఏదైనా ఇల్లు కట్టిస్తారని చెప్పి అది చేసుకుంటూ ఉంటే ఈ కొద్ది రోజుల్లోనే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 లక్షల స్కీమ్ అని చెప్పి చెప్పారు. చెప్తే అదే ఆశ కొద్దీ మేము ఇట్లే ఉండి ఆడ గుడిసెలు వేసుకుంటూ ఇట్లా జీవనం సాగిస్తున్నాం సార్. మేము ఏమంటున్నామంటే ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి, పంచాయతీ సెక్రటరీ గారు కానీ, పూజల హరికృష్ణ గారికి కానీ, ఇంకెవరికైనా ఇంకా పెద్దలు ఎవరు ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా ఎవరన్నా సర్పంచులకు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ మా గుడిసె మా చూసి మాకు ఏదన్నా కొంచెం ప్రభుత్వం సహాయం చేస్తే అదే 5 లక్షల స్కీమ్ ఇస్తే మేము కట్టుకొని మా సొంత ఇంటికాల నెరవేర్చుకుంటామని కోరుకుంటున్నాం సార్.
ఓకే, అదేవిధంగా ఇప్పటి వరకు అధికారులు వచ్చి ఏం చెప్తున్నారు? ఇక్కడ ముగ్గు పోసినట్టు మనకు తెలుస్తుంది, మీకేం చెప్పారు ఆ విషయంలో?
అధికారులు ఏం చెప్తున్నారంటే సొంత ఏది ఖాళీ స్థలం ఉంటేనే మీకు అరుగులు, ఈ బేస్మెంట్ కట్టుకుంటే అరుగులు కాదు అని చెప్పి చెప్తున్నారు సార్. మేము కూడా అరుగులు మేము ఎందుకు సార్, కాకపోతే మేము ఆడో అప్పో ఎప్పో చేసి కట్టుకున్నాం సార్, కట్టుకున్నాము. ఇదే దాంట్లో మళ్ళీ 5 లక్షలు ఇస్తే అదే అది చేసుకొని అది స్కీమ్ అది చేసుకుంటాం సార్ అని చెప్పి చెప్పుకుంటున్నాం సార్.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీ పరిస్థితి చూస్తుంటే సొంతిల్లు కల కావాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు. ఏం చెప్తారు రాష్ట్ర ప్రభుత్వానికి, ఏం చెప్తారు జిల్లా అధికారులకు, మీరు ఏం చెప్తారమ్మా?
మాకు ఇల్లు కావాలని అంటున్నాం సార్. మేము 3 సంవత్సరాలు అవుతుంది. మా పిల్లలు మేము చాలా ఇబ్బంది, వర్షం వస్తే ఎండ వస్తే చాలా ఇబ్బందులు ఉంటున్నాం సార్. ఇక్కడ పోతే అక్కడ, అక్కడ పోతే ఇక్కడ, చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది. అప్పుల పాలు చేసి బేస్మెంట్లు లేపమన్నారు. అప్పుడు మేము ఇత్తము ఇత్తము అంటేనే మేము పాతిల్లు గులగొట్టుకున్నాం. లేకపోతే ఈ ప్రభుత్వం చెప్పకపోతే మేము గులగొట్టుకునేది కాకపోతుండే. ఇప్పుడు చేసుకుందాం అదే విషయం. అప్పుడు వేసి సగం ఆపేసి మళ్ళీ వచ్చే దాంట్లో పెడతాం, మళ్ళీ వచ్చే దాంట్లో పెడతామని 3 సార్లు 4 సార్లు కాగితాలు ఇమ్మంటే కాగితాలు ఇచ్చినాం. ఆ కాగితాలు ఇచ్చినామో పేరు రాలేదు సార్. మొన్న వచ్చి మీకు బేస్మెంట్ ఇవన్నీ ఉంటే రాదు, మీకు ముగ్గు వస్తేనే వస్తుందని కటాకటి ముఖం మీద పాడేసినట్టే మాట్లాడిర్రు. మీకు రాదు ఇల్లు అనే చెప్పేసిర్రు. అప్పటి నుంచి మాకు బాధ అయ్యి మేము వేరే జాగాలకి వెళ్ళి వచ్చి మళ్ళీ మా దాంట్లో మేమే అది చేసుకున్నాం సారు.
మేము ప్రభుత్వాన్ని కోరేది.
ఓకే, అంటే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఏం చెప్తున్నారు మీతో వాళ్ళు?
రాదనే చెప్తుర్రు. మీకు ఇల్లు రాదు, మీకు ముగ్గు పోసుకుంటేనే వస్తుంది, ఇట్లా ఉంటే రాదనే చెప్పిర్రు. అందరిని అడిగినాం, అడిగి అడిగే సప్పుడే కూకున్నాం సారు. మాకు చాలా ఇబ్బంది ఉందనే సప్పుడే కూకుంటే ఎవ్వరు రాదని అంటుర్రు. మాకు ఇల్లు మొత్తమే రాదు, మీకు ఇల్లు రాదు, ఏం రాదు, మీరు బేస్మెంట్ ఉన్నది కదా, బేస్మెంట్ ఉన్న వాళ్ళకి ఎవరికి రాలే, మీకు కూడా రాదని చెప్తుర్రు సారు.
ఇది పరిస్థితి చూస్తుంటే బేస్మెంట్ కట్టుకొని గతంలో 3 లక్షల రూపాయలు మాకు వస్తాయని చెప్పి ఆశ కొద్దీ ఇల్లు కట్టుకున్నాం.
అప్పుడు చెప్పిర్రు.
కానీ ప్రస్తుత పరిస్థితిలో 5 లక్షల స్కీమ్ కూడా మేము అర్హులం కాదని చెప్పి ప్రధానంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే వీరి పరిస్థితి చూస్తుంటే సొంతింటి కల ఇందిరమ్మ ఇల్లు ఇస్తే బాగుంటుంది, ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే మాకు కూడా ఒక ఇంటి వాళ్ళం అవుతామని చెప్పి ఆశపడుతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి ఒక మధ్య రకంగా ఉన్నటువంటి ఇండ్లను కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి మాకు కూడా న్యాయం చేయాలని చెప్పి బాధితులు చెప్పాల యాదగిరి రాజమణి కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.